హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో tasty and healthy Gujarati special breakfast రెసిపీని షేర్ చేస్తున్నాను. ప్రతిరోజు మార్నింగ్ అవే ఇడ్లీలు అవే దోశలు తిని తిని బోర్ కొడితే ఏదైనా కొత్తగా ఈజీగా ఇడ్లీల కంటే సాఫ్ట్గా ఉండే ఈ గుజరాతీ స్పెషల్ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం పప్పు నానబెట్టాల్సిన పని లేదు, రుబ్బాల్సిన పని లేదు. అప్పటికప్పుడు తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. మీరు మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువ. నెక్స్ట్ ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. ఓన్లీ అల్లం పేస్ట్ మాత్రమే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి మనం శనగపిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు దాకా అటుకుల్ని తీసుకొని ఈ అటుకుల్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేనైతే పల్చటి అటుకులను తీసుకున్నానండి. మీరు కావాలంటే లావుగా ఉండే అటుకులనైనా తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకొని శనగపిండిలో స్పైసెస్ అన్నీ వేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ బౌల్లోకి తీసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత శనగపిండి ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మజ్జిగను తీసుకొని ఇందులోకి పోసుకుంటూ పిండిని బాగా కలపాలి. మజ్జిగ మరీ పుల్లగా లేకుండా చూసుకోండి. నేను ఇక్కడ ముందు ఒక కప్పు మజ్జిగ వేసి కలిపిన తర్వాత మళ్ళీ రెండో కప్పు మజ్జిగ తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుతున్నాను. మొత్తం మీద మనకి ఈ పిండి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేయడానికి 2 కప్పుల మజ్జిగ అయితే ఖచ్చితంగా పడతాయండి. సో 2 కప్పుల మజ్జిగ వేసుకొని పిండిని బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక అరగంట అయితే రెస్ట్ ఇవ్వాలండి. మీకు టైం ఉంటే అరగంట రెస్ట్ ఇవ్వండి. ఒకవేళ మీకు టైం లేకపోతే 15 నిమిషాలైనా రెస్ట్ ఇవ్వాలి. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట పక్కన ఉంచేద్దాం. ఒక అరగంట తర్వాత మూత తీసి కన్సిస్టెన్సీని చూపిస్తున్నాను చూడండి. సో ఇలా అయితే ఉండాలి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి.
ఈ వంట సోడాని ఖచ్చితంగా వేసుకోండి, అస్సలు స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వంట సోడా త్వరగా యాక్టివ్ అవ్వటానికి 1 టీ స్పూన్ దాకా నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా వంట సోడా వేయడం వల్ల బ్రేక్ఫాస్ట్ అనేది చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుందండి. సో ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసి ఈ ఆయిల్ని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేటు అంచులకి కూడా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ని స్ప్రెడ్ చేసేసి తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పిండి మొత్తాన్ని ఈ ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని స్టీమ్ చేసుకోవాలండి, అంటే ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో నీళ్లు పోసుకొని బ్యాటర్ వేసిన ప్లేట్ను పెట్టి పైన మూతతో కవర్ చేసి ఆవిరి బయటికి పోకుండా కవర్ చేసి ఒక 15 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 15 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మూత తీసి లోపల వరకు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా చాక్తో కానీ టూత్పిక్తో కానీ గుచ్చి చూసారంటే పిండి అంటుకోకుండా నీట్గా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ఇప్పుడు దీన్ని పక్కకు దించేసి పూర్తిగా చల్లారనిచ్చి వేరొక ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకోవాలి. అంచుల్ని చాక్తో లూజ్ చేసుకొని పైన 2-3 సార్లు గట్టిగా ట్యాప్ చేశారనుకోండి, ఈజీగా డీమోల్డ్ అవుతుంది. డీమోల్డ్ చేసిన తర్వాత చాక్తో పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్న పీసెస్గా కాకుండా మీడియం సైజులో కట్ చేస్తున్నానండి. ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ వేడయ్యాక నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 2 లేదా 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. 1 లేదా 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా పంచదార వేసుకొని పంచదార కరిగే వరకు ఫ్లేమ్ను సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలి. ఇలా పంచదార కరిగే వరకు మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టిన పీసెస్ని వేసుకోవాలి. పీసెస్ని వేసి గరిటెతో నిదానంగా కలపాలి. స్పీడ్ స్పీడ్గా అస్సలు కలపొద్దండి, నిదానంగానే కలపాలి. ఎందుకంటే ఈ పీసెస్ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. సో మీరు స్పీడ్ స్పీడ్గా కలిపారనుకోండి ఇవి షేప్ అవుట్ అవుతాయి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా చల్లుకొని కొత్తిమీర టేస్ట్ ఫ్లేవరు పీసెస్కి బాగా పట్టేలాగా ఇలా టాస్ చేశారనుకోండి పీసెస్ బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. అలాగే ఫ్లేవర్ కూడా బాగా పడుతుందన్నమాట.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకొని సర్వ్ చేసుకోవటమే. సో అంతేనండి, టేస్టీగా హెల్తీగా గుజరాతీ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఆయిల్ ఫుడ్ కాకుండా ఇలా హెల్తీగా చేసుకొని తినేయండి. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.